అమరావతి సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన 51వ సీఆర్డీఏ అథారిటీ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి మంత్రి పి నారాయణ, సీఎస్కే విజయానంద్, పురపాలక, సీఆర్డీఏ ఉన్నతాధికారులు హాజరయ్యారు. పలు నిర్ణయాలకు అథారిటీ ఆమోదం తెలిపింది. అమరావతి పరిధిలో గ్రామ కంటాల్లో 904 కోట్లతో మౌలిక సదుపాయాల కల్పనకు అథారిటీ ఆమోదం తెలిపింది. 29 గ్రామాల్లో నీటి సరఫరాకు 64.35 కోట్లు, సివరేజ్ వాటర్కు 110 కోట్లు, రోడ్లకు 339.4 కోట్లు, వీధి దీపాలకు 12.25 కోట్లతో పనులకు ఆమోదించారు. మంగళగిరిలో జేమ్స్ అండ్ జ్యువెలరీ పార్క్ 78.1 ఎకరాలు ఏర్పాటు కోసం భూసేకరణ చేయాలని సమావేశంలో నిర్ణయించారు. దాదాపు 5,000 కోట్ల పెట్టుబడితో ఏర్పాటయ్యే ఈ పార్కు ద్వారా 20,000 మందికి ఉద్యోగ, ఉపాధి అవకాశాలు లభిస్తాయని సీఎం చంద్రబాబు తెలిపారు. రిటర్నబుల్ ప్లాట్స్ లో అసైన్డ్ భూమి అనే పదాన్ని తొలగించాలని సమావేశంలో నిర్ణయం తీసుకున్నామని, స్పెషల్ పర్పస్ వెహికల్ కింద ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టుతో పాటు వివిధ ప్రాజెక్టులు చేపట్టేందుకు అనుమతులు మంజూరు చేశామన్నారు. ఎస్ఆర్ఎం, విఐటి సంస్థలకు మెడికల్, డెంటల్, పారామెడికల్ కళాశాలల ఏర్పాటుకు చెరో 100 ఎకరాలు కేటాయింపునకు నిర్ణయం తీసుకున్నామని సీఎం తెలిపారు.
మదీనా వాచ్ 5000 రకాల మోడల్ వాచెస్, 50 కంపెనీలకు పైగా కని విని ఎరుగని రీతిలో మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్ లోనే అతి పెద్ద షోరూమ్ గా కొత్త హంగులతో ఆగస్టు 17వ తేదీ ట్రంక్ రోడ్ లో ఉన్న మదీనా వాచ్ పునః ప్రారంభం. 6 దశాబ్దాలుగా మా చేయి పట్టుకుని ముందుకు నడిపించిన మా కస్టమర్లకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు ఎన్నడూ లేని ఆఫర్లు, డిస్కౌంట్లు. 3000 రూపాయలపై వాచ్ కొనుగోలు చేసిన వారికి 500 రూపాయల విలువ గల వాచ్ ఉచితం. ఈ అవకాశం 3 రోజులు మాత్రమే. మదీనా వాచ్ మా బ్రాంచ్లు trunk road, MGB mall, RTC bus stand మరియు స్టోన్హౌస్పేట, నెల్లూరు.